ఒక ముఖ్యమంత్రి ఆయుష్ డాక్టర్లకి నియామక పత్రాలు ఇచ్చినప్పుడు ముఖం చూడకూడదా? ముఖం చూస్తే తప్ప? అసలు ఈవిడే ముందు హిజాబ్ తీసుకొని ఆ ముఖం చూపించి ఆ యొక్క నియామక పత్రం తీసుకుంటే సరిపోయేది. ఆవిడ మొత్తం ముసుగేసుకొని వచ్చి ఎవరు తీసుకుంటున్నారో తెలియకపోతే ఎట్లా? సరే, అధికారులు అంతకుముందు తనిఖీలు చేస్తారు, ఓకే. ఒక సీఎంకి నువ్వు చూపించవు ముఖం, దాన్ని ఇప్పుడు ఎంత రాద్ధాంతం చేస్తున్నారు? ఆ హిజాబ్ కిందకి లాగేశాడని ఇప్పుడు పెద్ద రాద్ధాంతం చేస్తున్నారు కదా. మరి అక్కడ ఉన్నటువంటి అల్ ఫలాహ్ యూనివర్సిటీలో ఉన్నటువంటి వైట్ కాలర్ ఉగ్రవాదుల గురించి ఒక్కడు మాట్లాడలేదు ఈ వెధవలో. మిగతా ఉగ్రవాదులు ఎలా ఉన్నారులేండి, మరి ఈ చదువుకున్నటువంటి ఉగ్రవాదులు అందరూ డాక్టర్లే కదా, మరి ఈ ఉగ్రవాదుల గురించి ఎందుకు మీరు మాట్లాడలేదు? ఇన్ని రోజులు ఆ ముసుగులు తీయకపోవడం వల్లే కదా ఇంత ఉగ్ర కుట్ర జరిగింది. అయినా సరే ఇంత ఛేదించినా చివరికి పదమూడు మంది పదిహేను మంది చనిపోయారుగా ఢిల్లీ ఎర్రకోటలో ఈ ముసుగుల వల్ల. ఇప్పుడేమొచ్చేసి ఈ హిజాబ్ విషయంలో పెద్ద రాద్ధాంతం చేస్తూ జార్ఖండ్ ప్రభుత్వం, హేమంత్ సోరెన్ ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆరోగ్య శాఖ మంత్రి ఇర్ఫాన్ అన్సారీ మాట్లాడుతూ, మేము ఆవిడకి ఆ నజరత్ ఎవరు ఆవిడ పేరు ఉన్నారు కదా, ఆవిడకేమొచ్చేసి మూడు లక్షల రూపాయలు ఉద్యోగం ఇస్తాం, భద్రత కల్పిస్తాం, మా దగ్గరికి వచ్చేయండి, మీకు మంచి గౌరవ మర్యాదలతో ఉన్నటువంటి ఉద్యోగం ఇస్తామని చెప్తున్నాడు. అది కూడా హేమంత్ సోరెన్ ఆధ్వర్యంలోనే మీకు ఉద్యోగ నియామక పత్రం ఇస్తామని చెప్తున్నాడు. ఎవడబ్బు సొమ్ము? మూడు లక్షల రూపాయల. ఒక ట్రైనీ డాక్టర్ కూడా కాదు ఆవిడ, అప్రెంటిస్. మూడు లక్షల రూపాయలు ఎవడబ్బు సొమ్ము ఇస్తారా మీరు? భారతదేశంలో ఉన్నటువంటి వారి సొమ్ము ఇచ్చేస్తారా మీరు? అల్ఫలాహ్ యూనివర్సిటీ గురించి మాట్లాడరా నువ్వు? అల్ఫలాహ్ యూనివర్సిటీ గురించి మాట్లాడడం చేత కాదు ఒక్కడికి, ఇప్పుడు హిజాబ్ గురించి మాత్రం మాట్లాడేస్తున్నారు. మీరు ఇంట్లో ఉన్నప్పుడు మీ యొక్క మతాచారాలు పాటించడం తప్పు కాదు, అది మీ యొక్క ఆచారం. కానీ రోడ్డు మీదకి వచ్చినప్పుడు అందరూ ఒకే విధంగా ఉండాలి, ఆ రూల్ తీసుకురావాలి. రాజ్యాంగం కూడా చాలా వరకు మార్పు చెందాలి. ఇప్పుడు వాళ్ళు ఏమంటున్నారు, రాజ్యాంగం ఆవిడకి ఇచ్చినటువంటి హక్కు, దాన్ని మీరెందుకు కాలు రాస్తున్నారు అంటున్నారు. అందుకే రాజ్యాంగం మార్చాలి. ఇక్కడ సమానత్వం ఎక్కడుంది? అందరూ మంచిగా బాగా ముఖాలు చూపిస్తే ఆవిడ మాత్రం ముఖం కప్పేసుకుంది. అది ఆవిడ మతాచారం కావచ్చు. అలాంటప్పుడు బయటికి రాకూడదు, చదువుకోకూడదు, ఉద్యోగాలు చేయకూడదు. మీ ముఖం చూపించమంటే మీరు చదువుకోకండి. నీ ప్లేస్లో ఇంక రేపు ఎవడో ఒక ఉగ్రవాది వస్తాడు ఆ డాక్టర్ ప్లేస్లోకి. ఏమో ఈవిడే ఒక డాక్టరే, మా డాక్టరే కదా అనుకుని అందరూ అక్కడ వైద్యం చేసుకుంటారు. తర్వాత వాడు ఆ ఇంజక్షన్లో ఏదో ఒక విషం ఇచ్చేసి అందరికీ సావు దొబ్బుతాడు. అప్పుడేంటి పరిస్థితి? కాబట్టి ఈ ఫస్ట్ ఈ రూల్స్ తీసి దెబ్బాలి, లేకపోతే ఇక వీళ్ళతో చాలా కష్టం. ఆవిడ గురించి మాట్లాడడం చేత కాక ఒకవైపు ఒమర్ అబ్దుల్లా హిందువులు ముసుగులు తీస్తే పరిస్థితి పాటు ఎలా ఉండేది? హిందువులు ఎందుకురా ముసుగులు వేసుకుంటారు మీలాగా? హిందువులు ఎందుకు ముసుగులు వేసుకుంటారు? మాట్లాడితే సిగ్గు లజ్జ మానం మర్యాద ఉండాలి కొంచెమైనా సరే.